లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీలో డిస్టిక్లో జరిగిన రెండు క్రైమ్స్ అండ్ విజయనగరం లో జరిగిన ఒక క్రైమ్ ఈ మూడు క్రైమ్స్ ని కూడా డిటెక్ట్ చేశాము ప్రాపర్టీ ఒఫెన్సెస్ ఈ మూడు ప్రాపర్టీ ఒఫెన్సెస్ కలిపి కులాస్ కోల్డ్ ట్వెల్వ్ లాక్స్ వర్త్ రికవరీ చేస్తాం జరిగింది దీంట్లో ఇద్దరు ని కూడా అరెస్ట్ చేశాము ఇద్దరు అక్యూజ్డ్ కూడా ఇంటర్ డిస్ట్రిక్ట్ క్రైమ్స్ చేస్తున్నారు ఈ కేస్ డిటెక్షన్ మన క్లూస్ టీం ఇంకా పర్వాడ సిఐ గారు ఇంకా వాళ్ళ టీం చేసిన ఎఫర్ట్ వల్లే చేయగలము ఇలాంటి ఈ నేరాలు ఈయన ముందు కూడా చేశారు మనం పట్టుకున్న అక్యూజ్డ్ ఇద్దరు కూడా విశాఖపట్నం సిటీకి చెందిన వాళ్ళు వీళ్ళిద్దరు ముందు కూడా ఇలాంటి ప్రాపర్టీ ఆఫెన్సెస్ చేశారు బైక్ హెఫ్ట్స్ అండ్ చైన్ స్నాచింగ్ కేసెస్ ఉన్నాయి సో ఇలాంటి నేరస్తులందరినీ ఎగ్జామిన్ చేస్తాం వల్ల ఇంకా మన క్లూస్ టీమ్ సపోర్ట్ వల్ల ఈ కేసు డిటెక్ట్ చేస్తాం జరిగింది దీంట్లో వన్ ఇయర్ అయిపోయిన తర్వాత కూడా రికవరీ చేస్తున్నందుకు ఐ కంగ్రాచులేట్ సిఐ పర్వాడా అండ్ హిస్ టీమ్ కొన్ని ప్రాపర్టీ ఏదైతే పోయిందో మొత్తం అంతాలో ఎయిటీ పర్సెంట్ మూడు కేసెస్ కలిపి ఎయిటీ పర్సెంట్ ఫైన్ రికవరీ చేశారు ఇంకా ఫర్దర్ కూడా ఇంట్ వాళ్ళని ఇంట్రోగేట్ చేసి వెరిఫై చేస్తాం పోతం కూడా గోల్డే పోయింది మనం రికవర్ చేయని ఓన్లీ ఒక ట్వంటీ గ్రామ్స్ సిల్వర్ ఒకటి చెప్పారు మనకి అది ఒకటి రికవర్ అవ్వలేదు గోల్డ్ అయితే మొత్తం రికవర్ చేశాము మనకి కేసెస్ ఉన్నది పర్వాడా పోలీస్ స్టేషన్ లో ఉంది అనకాపల్లి రూరల్ స్టేషన్ లో ఉంది ఇంకొకటి విజయనగరం విజయనగరం రూరల్ అనకాపల్లి టౌన్ విజయనగరం రూరల్ అనకాపల్లి టౌన్ స్టేషన్ విజయనగరం రూరల్ స్టేషన్ పర్వాడా స్టేషన్ ఇది డిటెక్ట్ చేసిన వాళ్ళు రికవర్ చేసిన వాళ్ళు పర్వాడా స్టేషన్ లో చేశారు దర్యాప్తులో అయితే మూడు కేసెస్ వాళ్ళు చేసింది తెలిసింది మూడు కూడా హౌస్ ఏ నైట్ హౌస్ బ్రేకింగ్స్ అనకాపల్లి టౌన్ లో కూడా ఒక కేసు అది అది లాస్ట్ ఇయర్ డిసెంబర్ లో జరిగిన కేసు ఎన్జిఓస్ అది ఎవరు దాంట్లో మొత్తం పోయింది సెవెన్ అండ్ హాఫ్ థులాస్ అప్పుడు పోయిందని దాంట్లో హారమును నెక్లెసెస్ రికవర్ చేస్తాం జరిగింది